స్క్రీన్ మీద ఒక్కసారి హిట్ అయిన జంటను మళ్ళీ మళ్ళీ ఇష్టపడతారు ఆడియన్స్. స్క్రీన్ లో కలర్ఫుల్ గా ఉంటుందనుకున్నప్పుడు ఆ జోడీని రిపీట్ చేయాలనే చూస్తారు మేకర్స్. ప్రేక్షకులు ఇష్టపడతారనో, సబ్జెక్ట్ డిమాండ్ చేసిందనో, కాంబినేషన్ కలర్ఫుల్ గా ఉంటుందనో విషయం ఏదైతేనేం నాగ చైతన్య సినిమాలో ఇప్పుడు రిపీటెడ్ హీరోయిన్లు కనిపిస్తున్నారు.
కథ ఎంతో నచ్చితే తప్ప ఒక్కసారి నటించిన హీరో పక్కన మళ్లీ నటించడానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వరు సాయి పల్లవి. అలాంటిది లవ్ స్టోరీ నాగచైతన్యకు వెంటనే కాల్ షీట్లిచ్చేశారు ఈ అమ్మడి. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా లవ్ స్టోరీ విడుదలైనప్పుడు box office దగ్గర మిక్స్డ్ టాక్ తెచ్చుకున్నప్పటికీ యువత మనసుల్ని తాకిన సినిమాగా పేరు తెచ్చుకుంది లవ్ స్టోరీ. లవ్ స్టోరీ జోడీ తండేల్కు రిపీట్ అవుతుందనే టాక్ రాగానే ఆటోమేటిక్గా ప్రాజెక్ట్కి క్రేజ్ వచ్చేసింది. చందు మొండేటి దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా కోసం చైతు, సాయి పల్లవి ఇద్దరూ ఉత్తరాంధ్ర యాస నేర్చుకున్నారు. తండేల్ డైలాగులతో రీసెంట్గా వ్యాలంటైన్స్ డే సందర్భంగా వీరిద్దరూ చేసిన రీల్ కూడా యమ వైరల్ అయింది. తండేల్లో సాయి పల్లవిని రిపీట్ చేసినట్టే నెక్స్ట్ సినిమాలో పూజా హెగ్డేని రిపీట్ చేస్తున్నారట నాగచైతన్య. పూజా హెగ్డే కెరియర్ స్టార్టింగ్లో చైతన్యతో కలిసి ఒక లైలా కోసం సినిమా చేశారు. బ్రీజీ లవ్ స్టోరీగా తెరకెక్కింది ఒక లైలా కోసం. ఆ తర్వాత ఈ జంట మళ్లీ కలిసి కనిపించలేదు. 10 ఏళ్ల తర్వాత ఈ కాంబో మళ్లీ స్క్రీన్ మీదకు రానుంది. విరూపాక్ష ఫేమ్ కార్తిక్ దండు దర్శకత్వంలో నాగచైతన్య ఓ సినిమా చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. ఈ సినిమాలోనే చైతూకి జోడీగా పూజా హెగ్డేని ఫిక్స్ చేసినట్టు ఫిల్మ్ నగర్లో వార్తలు జోరందుకున్నాయి. పౌరాణిక థ్రిల్లర్ అంశాలతో పాటు మిస్టరీ ప్రధానంగా సాగుతుందట ఈ సబ్జెక్ట్.